హైదరాబాద్ లోని సుచిత్ర సర్కిల్లో లలితా జ్యువెలరీ యాబై ఐదో షోరూమ్ ను మంత్రి శ్రీధర్బాబు ప్రారంభించారు చదువుకున్న వారికి ఐటీ ఉద్యోగాలు వస్తాయి కానీ చదువులేని వారికి లలితా జ్యువెలరీలో ఉపాధి కల్పించే విధంగా తమ సంస్థలు పనిచేస్తాయని అధినేత కిరణ్ కుమార్ అన్నారు లలితా జ్యువెలరీ వాళ్లు స్థాపించబోయే మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ తెలంగాణలో పెట్టాలని అలాగే అందులో స్వర్ణకారులకు ఉపాధి కల్పించి రాబోయే తరాలకు అండగా నిలవాలని కోరారు ఈరోజు లలితా జ్యువెలరీస్ ఆ సోదరులు కిరణ్ గారు యాభై ఐదవ షోరూమ్ మారోచే సందర్భంలో నేను మా మిత్రులు మాజీ శాసనసభ్యులు శ్రీశైలం గౌడ్ గారు అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మా మిత్రులందరితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మొదటగా లలిత జ్యువెలరీస్ సంబంధించిన అధినేత కిరణ్ గారికి ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మన ఆర్థిక వ్యవస్థలో బంగారం వెండి కానీ అదేవిధంగా ఇంకా ముందు ముందుకు పోతే డైమండ్స్ జ్యువెలరీ పెద్ద ఎత్తున ప్రభావం చూపెడతా ఉంటాయి సమాజం ఆ క్రమంలో కిరణ్ గారు చాలా కష్టపడి చిన్ననాటి నుంచి కూడా మెల్లగా ఎదుగుతూ అందరికీ అందుబాటులో బంగారం ఉండాలని ఆలోచన చేసినందుకు ఒక ప్రయత్నం చేస్తున్నందుకు కూడా వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నారు